హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ అండి. ఇది పిల్లల కోసమని ఎర్లీ మార్నింగ్ చేశాను. వాళ్ళకి ఎయిట్ ఎయిట్ థర్టీ వరకు బ్రేక్ఫాస్ట్ రెడీ చేయాలి. సో అందుకనేసి ఇడ్లీ చేశాను. అలాగే సాంబారు, చట్నీ పిల్లల కోసం అనేసి ప్లేట్లో పెట్టాను. వాళ్ళు రెడీ అయ్యారు, టిఫిన్ చేసి వెళ్ళిపోతారు. అయితే ఇడ్లీతో పాటు వడకు కూడా వేసాను, కానీ మా బాబుకు దగ్గుందనేసి వాళ్ళు వెళ్ళాక చేశాను. వాడికి ఆయిల్ ఫుడ్ అంటే ఇష్టము, వాడు ఉన్నప్పుడు చేస్తే అడుగుతాడని చెప్పేసి స్కూల్కి వెళ్ళాక మినపప్పు మిక్సీ పట్టాను. మిక్సీ పట్టి అందులో రవ్వ వేసుకున్నానండి. మనకు ఈ రవ్వ వేసుకోవడం వల్ల ఆయిల్ తక్కువగా పడుతుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటాయి వడలు. సో అందుకని నేను రవ్వ వేసాను. ఇందులోకి కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా వంట సోడా, జీలకర్ర వేసుకున్నాను. ఇది మొత్తం కలిపేసి పెట్టుకున్నాను. దీనికోసమని ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టుకున్నాను. చిన్న చిన్నగా వేస్తున్నాను ఇవి వడలు, పెద్దగా వేయట్లేదు. ఇది వడలు ఆయిల్ ఫుడ్ నేను ఎక్కువ ఏం తినను. ఇది మా హస్బెండ్ కోసమే ఈ వడలు చేస్తున్నాను. ఇప్పుడు నేను ఇడ్లీ ఒకటే తింటాను. సో ఆయన కోసమే ఈ వడలు ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను. మనకి పప్పు తక్కువగా ఉన్నప్పుడు రవ్వను ఇలా యూజ్ చేసుకోవచ్చండి. కొందరికి ఇష్టం లేకపోతే మొత్తం పప్పుతోనే చేసుకోవచ్చు, కానీ ఆయిల్ ఎక్కువగా పడుతుంది మినపప్పుకు. సో నాకు అది ఎందుకో నచ్చదు అలాగా ఆయిల్ ఎక్కువగా ఉండడం వల్ల. మా వాళ్ళు కూడా తినరు, ఆయిల్ ఆయిల్ ఉందంటారు. సో అందుకనే నేను దీనికోసం ఆయిల్ ఎక్కువ పట్టకూడదు అని చెప్పేసి రవ్వ వేస్తాను. టేస్టీగా కూడా ఉంటాయండి ఈ వడలు. రవ్వ వడలు కూడా బాగుంటాయంట, కానీ నేను ఎప్పుడూ ఓన్లీ రవ్వతో చేయలేదు. ఇలా కొద్దిగా మినపప్పు రవ్వ వేసి చేస్తాను అప్పుడప్పుడు. ఆయిల్ ఫుడ్ ఎక్కువగా చేయను, ఎప్పుడో ఒకసారి చేస్తాను. ఇంకా ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు చేస్తాను. మా బాబు అందుకే ఎక్కువగా ఆయిల్ ఫుడ్ ఇష్టపడతాడండి, తక్కువ చేస్తాను. చేసినప్పుడు తినాలనుకుంటాడు బాగా.
ఈరోజు వాడి ముందు చేస్తే ఖచ్చితంగా తింటాడని చెప్పేసి నేను తను స్కూల్కి వెళ్ళినాకనే చేస్తున్నాను ఇవి. ఎంత చెప్పినా వినడు మనం ఏదైనా కూడా. తనకి దగ్గు బాగా ఎక్కువ అయింది ఈరోజు. సో అందుకే వాళ్ళ కాడికి ఇడ్లీ చేసి పెట్టేశాను. ఓకే అండి, వడ అయిపోయింది. అప్పుడు మా హస్బెండ్కి పెట్టేస్తున్నాను ఇవి ఇడ్లీ వడ రెండు. వేడివేడి సాంబార్లో వడలు కానీ ఇడ్లీలు కానీ చాలా బాగుంటాయండి. బ్రేక్ఫాస్ట్ చేశాక గ్రీన్ టీ తాగుతామండి. ఆయన వెళ్ళిపోతారు కాబట్టి తిన్న వెంటనే ఇచ్చేస్తాను ఆయనకి. నేను హాఫ్ అన్ అవర్ తర్వాత గ్రీన్ టీ తాగుతాను. నేను కూడా తినేసానండి ఇడ్లీ. తర్వాత ఆయిల్ వడ చేశాను కదా, దాన్ని స్ట్రెయిన్ చేస్తున్నాను ఇప్పుడు. అందులోనే కర్రీ చేద్దామనేసి. ఈ ఆయిల్ డీప్ ఫ్రై చేసినప్పుడు ఎక్కువగా యూజ్ చేయనండి, ఆయిల్ ఎక్కువ వేయను అందులో, తక్కువ సరిపడా వేసుకుంటాను. నాకు ఎక్కువ ఆయిల్ వేసి వేస్ట్ చేయడం ఇష్టం ఉండదు. నిదానంగా అయినా సరే కానీ కొద్దిగా ఆయిల్ వేసి చేసుకుంటాను. ఈరోజు పాలకూర చేద్దాం అనుకుంటున్నాను, అందుకని చెప్పేసి ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నాను. వడ చేసిన బాండీలోనే స్ట్రెయిన్ చేసిన ఆయిల్ వేసుకుంటున్నాను, కొద్దిగా కర్రీకి సరిపడా వేసుకున్నాను. ఈ కర్రీకి ఆనియన్స్ ఎక్కువగా ఉంటే బాగుంటుందండి పాలకూరకి. మనం కొద్దిగా పెసరపప్పు కూడా వాడతాం కాబట్టి కొద్దిగా మనకి ఎక్కువ కర్రీ కావాలంటే ఆనియన్స్ పప్పు కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. పాలకూర కడిగి పెట్టుకున్నాను, ఇప్పుడు ఇందులో వేస్తున్నాను దీన్ని. పాలకూర ఆకుకూరలు చేసినప్పుడు కొద్దిగా సాల్ట్ తక్కువగా వేసుకోవాలి. పాలకూరలో అయితే ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇందులో కొద్దిగానే వేసుకోవాలి. ఇది ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకోవాలి. పప్పు ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదండి, ఒక పది పదిహేను నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. పెసరపప్పు త్వరగా ఉడుకుతుంది. సాల్ట్ వేసుకున్నాను కొద్దిగానే. అలాగే కారం, ధనియాల పొడి ఒకటేసారి వేసి పెట్టుకున్న పప్పు త్వరగా ఉడుకుతుంది కాబట్టి అన్నీ ఒకటేసారి వేసాను. ఇందులో వాటర్ వేయకుండా మూత పెట్టేసి దాని మీద వేసినామంటే మనకు ఆవిరికి ఉడుకుతుంది ఇది. నేను అన్ని కూరలు అలాగే చేస్తాను, టేస్ట్ బాగుంటుంది. ఇలాగా వాటర్ వేసి ఉడికించుకుంటే అది టేస్ట్ వేరే ఉంటుందండి. అది కర్రీ రెడీ అయిపోయిందండి.
ఇప్పుడు మా పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టాలి, అన్నం చేశాను. సో వాళ్ళ కోసం అనేసి అన్నం ప్లేట్లో ఒకటేసారి కలిపి పెట్టేస్తానండి. లంచ్ బాక్స్ టైంకి పంపిస్తాను, అందుకే కలిపి పెట్టేస్తున్నాను. ఈరోజుతో ఈ వ్లాగ్ అయిపోయింది. Thanks for watching. Please subscribe to my channel.